లింగపాలెం మండలం ధర్మాజీగూడెం సొసైటీ కార్యవర్గ ప్రమాణ స్వీకారం గురువారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సొసైటీ అధ్యక్షులుగా నిమ్మగడ్డ సుధాకర్ తో కూడిన కార్యవర్గం ప్రమాణ స్వీకారం చేసింది. డైరెక్టర్లుగా అయ్యప్పరాజుగూడెంకు చెందిన ఏడుకొండలు, కలరాయనగూడెంకు చెందిన చిన్నబాబులు నియమితులయ్యారు. మండలానికి చెందిన రైతులు, కూటమి నాయకులు భారీ స్థాయిలో హాజరయ్యారు. సొసైటీని అభివృద్ధి పథంలో పయనించేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఎమ్మెల్యే రోషన్ కుమార్ కోరారు. ఎన్నికల సమయంలో రైతులకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి దక్కుతుందని అన్నారు. నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన సొసైటీ అధ్యక్షుడు నిమ్మగడ్డ సుధాకర్ మాట్లాడుతూ సొసైటీ అధ్యక్ష పదవి అంటే బాధ్యతతో కూడినదిగా భావించాలని అన్నారు. సొసైటీ ద్వారా రైతులకు రుణాలు, ఎరువులు తదితర పథకాలు అందేలా తన వంతు కృషి చేస్తానని అన్నారు. పలువురు రైతులు తమ అభిప్రాయాలను తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందున్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన గ్రామస్తులకి, మీడియా మిత్రులకి అందరూ కూడా నాకు నమస్కారం. ఎమ్మెల్యే గెలిచిన తర్వాత సంవత్సరం తర్వాత మరి సొంత గ్రామంలో ఫస్ట్ స్వేరింగ్ ఇన్ సెరమనీకి వచ్చినందుకు నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మరి ఈ రోజున ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఈ యొక్క ధర్మాజీగూడెం సొసైటీకి చైర్మన్ గారికి, అలాగే ఇద్దరు డైరెక్టర్స్ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, కంగ్రాచులేషన్ చెప్తున్నాను. సో మీతో ఫస్ట్ స్టార్ట్ చేశాను. సో మీరు యొక్క సొసైటీని ఒక మంచి పేరు తీసుకురావాలి, మరి ఒక రోల్ మోడల్ సొసైటీలో ఉండేలాగా మీరందరూ కృషి చేయాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుతున్నాను. మరి పెద్దలందరూ కూడా చెప్పారు, మరి ఈ యొక్క సొసైటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, గతంలో ఈ యొక్క సొసైటీని మరి చాలా మంది పెద్దలు నడిపించారు, వారు చాలా బాగా చేశారు. మరి అదే క్రమంలో మీరు కూడా కొత్తగా ఎన్నికైన ప్యానెల్ మరి వారి యొక్క సలహాలు సూచనలు తీసుకుంటూ ఈ యొక్క సొసైటీని మరి రైతులకి మరింత లాభసాటిగా చేస్తూ సొసైటీని ఎప్పుడు కూడా ముందంజలో ఉంచేలాగా మీరు కృషి చేయాలని చెప్పి మరి యొక్క ప్యాక్స్ అందరూ కూడా నేను కోరుతున్నాను. ఎందుకంటే ఇది చాలా రెస్పాన్సిబిలిటీతో కూడిన ఒక పెద్ద జాబ్ ఇది. ఎందుకంటే దా చూసాం మనం ఎన్ని లోన్స్ ఉన్నాయి, తర్వాత ఎన్ని మనకి రావాల్సి ఉన్నాయి, ఎన్ని కట్టాల్సి ఉన్నాయి చూసాం, అన్ని కూడా కోర్టులోనే ఉంది. మరి ఫైనాన్స్ సంబంధించిన విషయం కాబట్టి ఫైనాన్స్ తో ఎప్పుడు కూడా డీల్ చేస్తున్నప్పుడు అది కత్తి మీద సాములాగా ఉంటుంది. సో అవతల వారు మరి వేలెత్తి చూపించకుండా ఈ యొక్క సొసైటీని లాభసాటిలో నడుపుతూ అందరు రైతులు కూడా మరి సమన్వయం చేసుకుంటూ మీరు కలిసికట్టుగా పనిచేసి ఈ యొక్క సొసైటీ ధర్మారంలో మనం ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నందుకు మంచి పేరు, రోల్ మోడల్ చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నాకు ఫస్ట్ టైం మైక్ పట్టుకోవడానికి అవకాశం ఇచ్చిన ధర్మాజీగూడెం, కలరాయగూడెం, అయ్యప్పరాజుగూడెం, కొణిజర్ల ఈ నాలుగు గ్రామాలకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. నేను ఎప్పుడూ ఇదిగా మాట్లాడేది కాదు, ఒక చిన్న మాట. ఎమ్మెల్యే గారు నేను ఇచ్చేస్తానని చెప్పి నా మీద నమ్మకంతో నాకు ఇచ్చేస్తాను. నేను ఎప్పుడూ నిలబెట్టుకుంటాను ఉంటాను.
ఈరోజు మనందరం కూడా ఒక మంచి కార్యక్రమానికి హాజరయ్యాం. ఈ రైతుల గురించి అనేక కార్యక్రమాలు చేపడుతూ మన ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో అద్భుతంగా పనిచేస్తుంది. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ధాన్యం కొనుగోలు కేంద్రాలు కానీ, రైతులకు చెల్లించవలసినటువంటి పాత బకాయిలు కానీ, మొన్న రీసెంట్గా ఇచ్చినటువంటి అన్నదాత సుఖీభవ కార్యక్రమం కానీ అన్నీ కూడా అద్భుతంగా విజయవంతంగా నడుపుతూ, రైతే లేని రాజ్యం లేదు, రైతు లేకపోతే ఈ సమాజం లేదు అనేటటువంటి సామెతకు అనుగుణంగా పనిచేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
కళ్యాణగూడెం నందిగ నాగేశ్వరరావు గారి తర్వాత రవి గారు ఉన్నప్పటికీ మాకు పెద్ద దిక్కుగా ఉన్నటువంటి చిన్నబాబు గారు, శ్రీకృష్ణ ప్రసాద్ అసలు పేరు ఆయన పేరు. అలాంటి వ్యక్తికి డైరెక్టర్ ఇచ్చి మరొకసారి మమ్మల్ని గౌరవించినందుకు శాసనసభ్యుల వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, రెండోది మా బీసీ బిడ్డ, మా గ్రామానికి చెందిన మా మిత్రుడు, మా క్లాస్మేట్ సాయి ఏడుకొండలో బుజ్జి అంటారు, ఆయనకి ఒక డైరెక్టర్నిచ్చి మా బీసీ ఎస్సీలను గౌరవించినందుకు వారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.